Malkajgiri MPగా Etela Rajender అన్న గారి నామినేషనానికి వచ్చినాం. మన జవహర్ అధ్యక్షుడు బీజేపీ కమలన్న గారు ఆధ్వర్యంలో మా దగ్గర 28 డివిజన్ల నుంచి ఒక్కొక్క డివిజన్లో మినిమం 50 మంది అన్నగారికి మద్దతుగా విచ్చేసినాము. విచ్చేసి మేడ్చల్లో భారీ మెజారిటీతో గెలవాలని మేము మా కార్యకర్తలు, మా డివిజన్లో ఉన్న ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ఒక ఉద్యమకారుడు, ఒక బలుగు బలహీన వర్గం నుంచి వచ్చిన ఆశాజ్యోతి అయిన eatala rajender అన్న గారి గెలుపు కోసము అందరూ కుల మతం భేదం తేడా లేకుండా వారికే ఓటేసి గెలిపించాలని వారి మనసులో ఉన్నది. మా డివిజన్లో కూడా ప్రజలందరూ అదే అంటున్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్కు భేదం లేకుండా ఓటు వేసి గెలిపిస్తాం, eatala rajender అన్నని గెలిపించి ఈసారి ఎంపీగా చేస్తామని వారు కూడా గట్టి దృఢత్వంతో లోపల మనసులో ఉన్నారు. అదేవిధంగా మా పార్టీ శ్రేణులు కూడా చాలా ఉధృతత్వంతో చాలా ఆవేశపూర్వంతో బీజేపీ గెలవాలని, 400 సీట్లు రావాలని, 400 పైన వస్తాయని ఆశిస్తూ eatala rajender గెలుపు భారీ ఎత్తున గెలుస్తారని మేము కోరుకుంటున్నాము. జై బీజేపీ, జై జై బీజేపీ.